అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్త చెప్పిందండి. దానికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలను తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, అలాగే కామెంట్ కూడా చేయట్లేదు. ముఖ్యంగా మనకి వీడియో చూసిన వారు లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ కి గ్రోత్ ఉంటుందండి. మంచి ఇన్ఫర్మేషన్ పది మందికి షేర్ అయితే అవుతుంది మీ ద్వారా. సో దయచేసి మీరు ఇచ్చే ఒక లైక్ నాకెంతో సపోర్టివ్ గా అయితే ఉంటుంది. దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ లో నివసిస్తున్న వారికి అయితే ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను అయితే ఇచ్చిందండి. రాష్ట్రంలో ప్రభుత్వం అయితే మనకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ని దీపం పథకం కింద అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే, ఏడాదికి మూడు బండలు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే తొంభై లక్షల మందికి అయితే లబ్ధి అయితే చేకూరిందండి. అయితే ఇప్పుడు మరో గుడ్ న్యూస్ అయితే గవర్నమెంట్ చెప్పింది. అదేంటంటే రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ బుకింగ్ అయితే ఈ రోజు నుంచి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది మనకి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే కొనసాగుతుంది. ఈ లోపు మీరు ఎప్పుడు గ్యాస్ బుక్ చేసుకున్నా సరే మీకు సబ్సిడీ డబ్బులు అనేవి పడతాయండి. చాలా మంది నన్ను అడుగుతున్నారు, అక్క మనకి మూడో తారీఖు నుంచి అని అంటున్నారు, ఎంతవరకు నిజమని. సో దీనిలో అయితే మీకు పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రభుత్వ హామీలు నెరవేర్చే క్రమంలో దీపం టూ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా సామాన్య ప్రజలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడమే లక్ష్యంగా అయితే పెట్టుకుంది. గ్యాస్ ధరలు రోజురోజుకి పెరిగిపోతున్న ఈ రోజుల్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటే దాదాపు తొంభై లక్షల మందికి అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయడంలో కూటమి ప్రభుత్వం విజయవంతమైందండి. అయితే కొంతమందికి వివిధ కారణాల ద్వారా రాలేదు. ఎక్కువగా మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు, వెయ్యి చదర వెయ్యి చదరపు అడుగుల ఇంటి స్థలం, అలాగే ఫోర్ వీలర్ ఉన్న వారికి, అలాగే మనకి గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారికి, ఇంకా వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వారికి, ఇలాంటి కారణాల ద్వారా ఉన్న వారికి అయితే మనకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అనేవి పడలేదు, ఇకపై పడవు కూడా అండి. అలాగే మనకి ఎవరైనా సరే పేరు మార్చుకున్న వాళ్ళు, అలాగే మనకి గవర్నమెంట్ నెగ్గిన తర్వాత కొత్తగా గ్యాస్ కొనుక్కున్న వారికి, ఇలాంటి వారికి అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది రాదండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నికలకు ముందు ఇచ్చినవి మాత్రమే మనకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది వస్తుంది. అలాగే అత్తగారు లేరని ఇప్పుడు వీళ్ళ పేరు మీద షిఫ్ట్ చేసుకున్నాయి కూడా కొత్త వాటిలోకి వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళకు కూడా వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. అంటే మనకి ఈ రోజు ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అంటే దరఖాస్తు అనేది ఏమీ లేదండి, మీరు ఎప్పుడు ఎలా గ్యాస్ బుక్ చేసుకుంటారో అలా బుక్ చేసుకుంటే సరిపోతుంది. మీకు మీ గ్యాస్ డెలివరీ బాయ్ గ్యాస్ తీసుకొచ్చినప్పుడు మీరు పూర్తి అమౌంట్ అయితే చెల్లించాలండి. చెల్లిస్తే మీకు మీ అకౌంట్ లో సబ్సిడీ డబ్బులు అనేవి ఇరవై ఒక్క రూపాయి కానీ నలభై ఐదు రూపాయలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇస్తుంది. మిగిలిన డబ్బులని స్టేట్ గవర్నమెంట్ అయితే మీ అకౌంట్ లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఒక్కో కుటుంబానికి సంవత్సరంలో మూడు గ్యా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వనున్నారు కదా, అంటే ఈ రెండో సిలిండర్ తో మీకు కొంత ఆర్థిక సహాయం అయితే అందినట్లే. ఇంకా మూడో సిలిండర్ ఉంటుందండి, అది కూడా మనకి ఆగస్ట్ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఎవరు అర్హులు అంటే ఈ పథకానికి పేద కుటుంబాల కోసం ఈ పథకాన్ని అయితే రూపొందించారండి. వైట్ రేషన్ కార్డు ఉన్న వారందరూ కూడా అర్హులే, కానీ ఈకేవైసీ అయితే కంపల్సరీ అయి ఉండాలండి. ఈకేవైసీ ఎవరికైతే అవదో వారందరికీ కూడా ఉచిత సిలిండర్ అనేది రాదు. ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండాలి. అలాగే మూడు వందలు అయితే ఖచ్చితంగా చెకింగ్ అయితే చేస్తున్నారండి. సో మీకు వన్ నైన్ సిక్స్ టూ కి కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేసిన వాళ్ళందరికీ వచ్చిన రీజన్స్ లో సగం కరెంట్ బిల్లు, ఇంకొకటి ఇన్కమ్ ట్యాక్స్, ఇంకొకటి వచ్చేసి వెయ్యి చదరపు అడుగులు, ఇవి ఎక్కువ వచ్చినాయండి. సో ఇవి ఒకసారి ఇవి ఉన్న వాళ్ళైతే కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. అయితే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పాలి మనకి. చాలా మంది మూడు రోజులు తర్వాత అంటున్నారు, అలాంటిది ఏమీ లేదండి. గవర్నమెంట్ అయితే క్లారిఫై ఇచ్చేసింది మనకి. ఈ రోజు అనగా ఏప్రిల్ ఒకటి నుంచి అయితే ప్రారంభమవుతుందని. ఈ రోజు నుంచి మీరు ఎప్పుడు బుక్ చేసుకున్నా సరే మీరు మీ ఉచిత సిలిండర్ యొక్క డబ్బులని మీ ఖాతా మీ ఖాతాలో అయితే జమ అయితే అవుతాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching.